డిస్పాచ్ చేయడానికి బ్లౌజెస్ అన్నీ రెడీయా మమ్మీ?
అవునమ్మా, రెడీ చేశాను. ఇవన్నీ కూడాను మనకి రామగుండం నుంచి కొరియర్ చేశారనమాట. అన్విత గారు, thank you so much అండి. సో మీ బ్లౌజెస్ అయితే రెడీ అయిపోయినాయి. త్రీ ఏమో ఎంబ్రాయిడరీ చేసాము, ఒక టూ బ్లౌజెస్ ఏమో మగ్గం వర్క్ చేయించుకున్నారనమాట. హెవీ ప్యాటర్న్లో చేసామండి, ఎంత బాగా వచ్చాయో అన్నీ కూడాను. ఫస్ట్ ఈ డిజైన్ చూసేద్దాము. సో చూడండి, నెట్ ప్యాటర్న్లో ఈ విధంగా వస్తుంది అనమాట. హై నెక్ ప్యాటర్న్ వస్తుందండి. మనం ఏంటంటే చక్కగా డబల్ నెట్ యూజ్ చేసి ఇలా వర్క్ చేసాము. అలాగే హ్యాండ్స్ చూస్తున్నారు కదా ఎంత హెవీగా వచ్చాయో, బ్రైడల్ డిజైన్ అనమాట. సో సేమ్ డిజైన్ ఇంకా మనకి ఆర్డర్స్ అయితే ఉన్నాయండి. బ్రైడల్ డిజైన్ కదా, ఇప్పుడు అంత పెళ్ళిళ్ళ సీజన్ కదా. సో ఫ్రంట్ నెక్ కూడా ఈ విధంగా చక్కగా వేసామన్నమాట. అసలు ఎంత గ్రాండ్గా ఉందో చూసారా. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుందండి. మన దగ్గర ఫినిషింగ్ గురించి మీరు ఆలోచించాల్సిన అవసరం లేదనమాట. సో నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది కూడా శారీ చూపించలేదు కదా, శారీ కూడా సేమ్ కలరేనండి. ఇలాగా శారీలో వచ్చిన బ్లౌజ్తోనే మనం ఇలాగా డిజైన్ చేసామన్నమాట. విడిగా ఫ్యాబ్రిక్ చూద్దాం అనుకున్నాం కానీ దొరకలేదు ఈ షేడ్. సో శారీలో వచ్చిన బ్లౌజ్ మీద అయినా చూడండి ఎంత గ్రాండ్గా కనిపిస్తుందో కదా వర్క్ అయితే. సో ఫస్ట్ డిజైన్ ఇదనమాట. సెకండ్ డిజైన్ వచ్చేసి ఇది కూడా అంతే, శారీలో ఉన్న బ్లౌజ్ మీద ఇలా డిజైన్ చేసామన్నమాట. అసలు ఎంత హెవీగా ఉందో చూడండి. మొత్తం కూడాను మనకి జర్దోసి అనమాట. జర్దోసి వర్క్తో ఎక్కువ హైలైట్ చేసాము. అలాగే not stitch, జర్కను అన్నీ యూస్ చేసామన్నమాట. చల్లా వర్క్ అంటాం కదా, అది కూడా యూస్ చేసి ఇలా డిజైన్ చేసామండి. హ్యాండ్స్కి ఏంటంటే ఇలా చక్కగా షోల్డర్ దగ్గర నుంచి మనకి వర్క్ వస్తుంది అనమాట. కింద బార్డర్ ఇలా ఉంచేసి కింద స్కెలాప్ ఇచ్చేసాం లైట్గా అనమాట. బాగుంది కదండి. సో మీరు కూడా ఇలాంటి బ్యూటిఫుల్ మగ్గం డిజైన్స్, బ్రైడల్ డిజైన్స్ వేయించుకోవాలనుకుంటే మన వాట్సాప్ నెంబర్ ద్వారా మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చండి. మన దగ్గర ఏంటంటే స్టిచ్చింగ్ నీట్గా ఉంటుంది, అలాగే మగ్గం వర్క్స్ కూడా నీట్గా పర్ఫెక్ట్గా వస్తాయి అనమాట. శారీ ఇలా వచ్చేసిందండి. ఇంకా సేమ్ కలర్ కాబట్టి ఓన్లీ గోల్డ్తో మనం ఎంచక్క ఇలా హైలైట్ చేసామన్నమాట. సో సెకండ్ డిజైన్ కూడా సూపర్గా ఉంది కదా. సో ఇవన్నీ ప్యాక్ చేయాలన్నమాట. ఎంబ్రాయిడరీకి ఏంటంటే కొంచెం ఇది స్టోన్స్ పెట్టాలన్నమాట. ఇప్పుడు పెట్టేస్తాను నేను, వీడియో అయిపోయాక ఇంకా స్టోన్స్ పెట్టేశాక మీకు పిక్స్ యాడ్ చేస్తా తర్వాత. చూడండి, నెక్స్ట్ డిజైన్కి శారీ వచ్చేసి ఇలా వచ్చిందనమాట. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా కలర్ కాంబినేషను. అయితే విడిగా మనము రా సిల్క్ తీసుకున్నామండి. ప్యూర్ రా సిల్క్ తీసుకొని ఈ డిజైన్ చేసామన్నమాట. అసలు కలర్ కాంబినేషన్ అయితే అదిరిపోయింది కదా. సో చూడండి ఎంత బాగుందో అసలు, అంత ఫ్లవర్ డిజైన్. సేమ్ మనకి శారీలో ఏ విధమైన ఫ్లవర్ వచ్చిందో అలాగా మనం దీంట్లో యాడ్ చేసి ఇలా డిజైన్ చేసామన్నమాట. అండ్ హ్యాండ్స్ కూడా చక్కగా ఇలాగ షోల్డర్ దగ్గర నుంచి బంచ్ లాగా వస్తుంది, కింద స్కెలాప్ ఇచ్చేసామన్నమాట. దీనికి అక్కడక్కడ కుందన్స్ పెట్టాలి. సో చూడండి, హ్యాంగింగ్స్ ఏమో ఇలా డిజైన్ చేశాను, లోపల ఇరుక్కుపోయింది ఒకటి. సో ఇదండి నెక్స్ట్ డిజైన్ అయితే పర్పుల్ కలర్ మీద ఇలా డిజైన్ చేసామన్నమాట. ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుంది చూడండి చక్కగా. ఇది కూడా అంతే కట్ వర్క్ ప్యాటర్న్లో వస్తుందండి. దీన్ని కూడా అక్కడక్కడ కుందన్స్ యాడ్ చేయాలి. యాక్చువల్గా ఇది కూడా విడిగా ఫ్యాబ్రిక్ తీసుకున్నాం, ఎందుకంటే శారీలో లావెండర్ కలరే వచ్చింది, కొంచెం టిష్యూ టైప్ వచ్చేసింది అనమాట. సో దాని మీద చేసిన వర్క్ కనిపించదు అని చెప్పేసి ఇంకా దీనికి ఇలాగా విడిగా ప్యూర్ పట్టు తీసేసుకొని ఓన్లీ గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో ఇలా హైలైట్ చేసామన్నమాట. బాగుంది కదండి ఈ డిజైన్ కూడా. సో ఎంబ్రాయిడరీ మాత్రం టైం పట్టేస్తుందండి. నేనైతే నవంబర్ టెన్ వరకు ఆర్డర్స్ అయితే <laughs> తీసుకోవట్లేదు, అప్పటి వరకు ఇంకా ఉన్నాయన్నమాట నా దగ్గర. సో ముందు ఇంకా అవి మెల్లమెల్లగా కంప్లీట్ చేసుకోవాలి కాబట్టి నెక్స్ట్ శారీకి బ్లౌజ్ ఏమో ఇలా మెరూన్ కలర్ వచ్చేసింది, బ్లూ అండ్ మెరూన్ కాంబినేషన్లో. సో సింపుల్గా ఉన్న చాలా బాగుంది కదా. ఫినిషింగ్ చూడండి ఎంత నీట్గా ఉందో, ఫినిషింగ్ చాలా బాగుందన్నమాట. బ్యాక్ బూటీస్ ఇచ్చేసాం మనము చక్కగా, హ్యాండ్స్ కూడా చక్కగా ఆల్ ఓవర్ బూటీస్ ఇచ్చేసామన్నమాట. So once again thank you thank you so much అండి అన్విత గారు. వన్ మంత్ పైనే అయిందనమాట. ఇలా సెప్టెంబర్ ఫిఫ్టీన్ సిక్స్టీన్త్ కల్లా అందజేయమన్నారు నన్ను. సో రెడీ చేస్తాను, ఇంకా రేపు నేను ఇవన్నీ కూడాను కుందన్స్ అవన్నీ పెట్టేసేసి కొరియర్ అయితే చేసేసేస్తాను అనమాట. సో ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. మీ అందరికీ కూడా నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. అలాగే మగ్గం వర్క్స్ ఎవరైనా వేయించుకోవాలనుకున్న స్టిచ్చింగ్ కోసం ఎవరైనా షాప్కి డైరెక్ట్గా రావాలనుకున్నా రావచ్చండి, లోపల పెట్టేసి. సో సో అదండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.